ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు వి చేయబోతూ ఉన్నారు మనం విజువల్స్ లో చూడొచ్చు తమ బిజీ స్కెడ్యూల్లో కూడా ఈ రోజు ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ని అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ ఇంత ఆంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విజన్తో లీడర్షిప్తో రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతుంది ఉపాధ్యాయులు అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ టెక్నికల్ అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీస్ వేయమని చెప్పారు సార్ సో వాళ్ళలో ఈరోజు కొంతమందిని మనం ఇంటరాక్షన్ కూడా డైస్ డైస్కి వాళ్ళతో మాట్లాడిస్తారు సార్ ఈచ్ ఆఫ్ ఈచ్దాం వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తారు అటెండెన్స్ అకాడమిక్స్ ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు ప్యాషన్ స్వయంగా అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్ ఉపయోగపడగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్స్ కాదు అందరూ ఆలోచిస్తే హౌ దే ఆర్ గోయింగ్ టు గివ్ ఐడియాస్ హౌ దే ఆర్ గోయింగ్ టు ప్రిపేర్ హౌ ది ఆర్ గోయింగ్ టు వ్యాలిడేట్ ఈచ్ స్టూడెంట్ ఈచ్ స్కూల్ అంటే ఎక్కడో స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పనిచేయక్కర్ ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్ వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేశారు స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్ టెక్నికల్ హైయర్ మోస్ట్ ఆఫ్ మై హాలిడేస్ మీ స్టూడెంట్స్ హైదర్ఎన్ కండక్టెడ్ నైట్ క్లాస్ ఆర్ఎస్ఎస్ రేస్ సిక్స్టీన్ ల్యాక్స్ సోషల్ మీడియా ఫ్రెండ్స్ గుడ్ వేడ్ అబౌట్ అదే పదహారు లక్షలు వాళ్ళు సొంతంగా రేజీ సార్ టీచర్ సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే అంటే వాళ్ళు సోషల్ మీడియా వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ ఉంది సార్ అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు విజయ్ గారు స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవ్వడం సార్ లైబ్రరీస్ పెట్టడం సార్ బుక్స్ డొనేషన్ అడగడం సో ఇప్పుడు ఎవ్రీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లల కెరియర్ పెట్టి క్యాన్ ప్రమోట్ దట్ బస్ ది విల్ గెట్ సమ్ బిజినెస్ అవుతుంది అలాంటి వాళ్ళు ఇక్కడ క్రియేటివ్ సిటీలో కూడా పెట్టచ్చు పెట్టారు అదే అడిగారు అది వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంటే దాన్ని ఇంకొంచెం పైకి కూడా తీసుకెళ్ళచ్చు అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు వస్తుంది సోషల్ మీడియాలో కూడా సార్ ఆ డబ్బులను కూడా మొబలైజ్ చేసి అదే కాకుండా వీళ్ళు కూడా పిల్లలకు కూడా వీళ్ళ ఐడియాస్ కూడా పార్టిసిపేట్ చేయమంటే వీళ్ళు మేనేజ్ చేయకూడదు సోషల్ మీడియా కాంట్రిబ్యూట్ చేసి క్రియేటివిటీ మీరు ఒక టెన్ పర్సెంట్ ఎవ్రీ స్కూల్ సోషల్ మీడియా కూడా కమర్షియలైజ్ కనీసం కోట్లు వస్తాయి ఒక స్కూల్కి ఒక అకౌంట్ టీచర్స్ అందరూ ఉంటారు వాళ్ళ కాంట్రిబ్యూషన్ సరే ఇది ట్రాన్స్లేట్

మేడం హెస్ ఆల్సో షోన్ ఇంప్రూవ్మెంట్ ఇన్ అడ్మిషన్ సార్ ఇన్ ఇంటర్ గవర్నమెంట్ అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ తయారు చేసి వాళ్ళు స్పెషల్గా ఫోకస్ చేయాలి ప్రైవేట్ కాలేజెస్ ఎంత చేస్తున్నాయో ఆ యొంగలో మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని ఆ రెసి అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తే ఆర్ అదర్వైజ్ యూ విల్ క్రియేట్ సమ్ రెసిడెన్షియల్ ఓన్లీ పర్సన్స్ టాపర్స్ అక్కడ సార్ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ మేడం గారు ఇట్స్ నవ్ ఇంప్లిమెంటెడ్ సార్ మీరు ఈ స్టూడెంట్ ట్రాకింగ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఎక్కడ ఉన్నారో క్యాటగరైజేషన్ సేమ్ థింగ్ డ్యూయింగ్ స్కూల్ ఎడ్యుకేషన్ వచ్చారు సార్ ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం అదంతా విద్య స్టార్ట్ అండ్ మీరు అన్నట్టు టాపర్స్ ఎలా సోషల్ ట్రైబల్ యాభై ప్రిపేరింగ్ వన్ సెవెన్ ఫిఫ్టీ అల్టిమేట్గా ఒక టెన్ పర్సెంట్ వీళ్ళు క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నారు అక్కడ ఏం చేస్తున్నారు బెస్ట్ స్కూల్స్ అనేవి పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి స్పెషలైజేషన్ ఇప్పుడు నైన్ టు ఫైవ్ పెట్టుకొని ఆ వన్ అండ్ హాఫ్ అవర్ ఎక్స్ట్రా ఏముందో అక్కడ కాంపిటేటివ్ కోర్స్ కోచింగ్ పెడుతున్నాను ఇంకా నారాయణ వాళ్ళని నారాయణ సార్ కూడా టేకింగ్ సమ్ ఐడియా కానీ వాళ్ళు ఏం చేశారంటే ఫోకస్ చేశారు దే గాట్ అవుట్ కమ్ ఎగ్జాక్ట్లీ అవుట్ పుట్ కమింగ్ అవుట్ కమ్ మాట చెప్తే నాకు ఈరోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆర్ఐడిఎఫ్ ఇది వచ్చింది అదే నేషనల్ ఎన్ఆర్ఐఎఫ్ ఆంధ్ర యూనివర్సిటీ యూనివర్సిటీకి ఫోర్త్ సార్ ఒకటే వచ్చేది మీకు రెండే వచ్చాయి పదహారు వచ్చాయి తమిళనాడు సార్ కరెక్ట్ సార్ ఒకప్పుడు నేను తోమే కొంచెం వచ్చాను సార్ టెక్నికల్ కనీషనర్ సార్ ఈ ఐటీఐస్ని పాలిటెక్నికల్ని ఎంతవరకు మీరు లింక్ చేయగలిగారు సార్ మనకి ఆల్ ఐటీఐ గవర్నమెంట్ ఇండస్ట్రియల్ లింకేజ్ ఉంది సార్ ఇండస్ట్రియల్ లింక్ అవ్వకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు సార్ మనకి ఎయిటీ త్రీ ఐటీఐస్కి ఆల్ ఐటీఐస్ ఓనర్ అదర్ ఇండస్ట్రియల్ టైప్ సార్ వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి దే ఆర్ నాట్ ఓనింగ్ అప్ కంప్లీట్లీ సార్

జోనల్ వరకు ఇప్పుడు బ్రోకన్ ఇవ్వాలి సార్ అండ్ సెట్ దాట్ బేస్డ్ ఆన్ స్వర్ణాంధ్ర విషన్ ఏ జిల్లాకి ఏమొస్తుందో తీసుకుని అక్కడ ఇన్పుట్ ఇవ్వాలి దెన్ కంపెనీస్ అందరినీ పిలిచి యూ ఫోకస్ ఆన్ దిస్ యూ అడాప్ట్ అడాప్టెడ్ యూ గివ్ కరికులం ట్రైనర్స్ మాకున్నారు ఎక్విప్మెంట్ కరకులమ్ కానీ యూ ఆల్సో అబ్జర్బ్ ద స్టూడెంట్స్ ఎక్దిస్ వి డి విత్ స్విజర్లాండ్ సార్ స్విట్జర్లాండ్ రాయల్స్

ఎడ్యుకేటెడ్ కానీ వొకేషనల్ కోర్సెస్ హౌ టు గో అబౌట్ ఎంప్లాయ్మెంట్ సార్ వొకేషనల్ ఆల్సో సార్ ఇంటర్మీడియట్ హ్యాస్ అర్వల్ సార్ ఇంటర్మీడియట్లో దిస్ ఇయర్ వి స్టార్టెడ్ సార్ ఎన్ఎస్ అక్కడ నుంచి మళ్ళా లింక్ ఇన్ టు జాబ్ అండ్ ఎన్ఎస్కే ఫ్రేమ్వర్క్ వర్క్ కూడా లింక్ చేస్తే సార్ ఎన్ఎస్కే ఫ్రేమ్వర్క్ వర్క్ బట్టి కూడా వీఆర్ నౌ డూయింగ్ ఇట్ సార్ సో క్రెడిట్స్ కూడా వస్తాయి ఎకడమిక్ బ్యాంక్ ఆఫ్ ఏబీసీస్ ఎకడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ కూడా వీఆర్ లింకింగ్ ఇట్ సార్ ఏబీసీ కూడా వచ్చేవారు సార్ సార్ దేవ్ బీన్ సెలెక్టెడ్ ఆన్ సర్టన్ పారామీటర్స్ బట్ వాళ్ళు ఎందుకు హవర్ ది ఏబుల్ టు డెలివర్ ఎందుకు చేయగలుగుతున్నారు బాగా అనేది కొంచెం రాసి పెట్టమని చెప్పింది సార్ ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు కలెక్ట్ అండ్ అంటూ నో గో థ్రూ ఇట్ ఇన్ డెప్త్ సార్ కన్సల్టేట్ ఆల్ ద కామన్ పాయింట్స్

ఉన్నటువంటి గౌరవ ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కొత్త మీ అందరి కరథాల ద్వారా వారికి సాధారణ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తాం గౌరవ మంత్రి వర్యులు హెచ్ఆర్జీ ఐజీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ రియల్ టైం గవర్నెన్స్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమార్జన గౌరవ మంత్రి వర్యులు వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి స్వాగత సమాజాలు తెలియజేస్తూ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేశనేని శివనాథ్ చిన్ని గారికి స్వాగతం తెలియజేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం శాసన సభ్యులు విజయవాడ తూర్పు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం గౌరవనీయులు యార్లగడ్ల వై వెంకట్రావు గారు గౌరవ ఎమ్మెల్యే గారు వారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వ విప్ మరియు శాసనసభ సభ్యులు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వ విప్ మరియు శాసనసభ సభ్యులు గన్నవరం గౌరవనీయులు యార్లగడ్డ వెంకటరావు గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ